Welcome to Sumadhuram Kaburlu. ఈరోజు ఒక ఎమ్మీ అయిన రెసిపీ చెప్పబోతున్నాను. అది ప్రొద్దుటే బ్రేక్ఫాస్ట్కి చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. పిల్లలు, మగవాళ్ళు బయట నుంచి వచ్చినప్పుడు, లేకపోతే ఎవరైనా ఒక గెస్ట్ వచ్చినా సరే మన దగ్గర ఉండవలసినటువంటి ఒక చిన్న పదార్థం. అంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, దోశ పిండి ఉంటే సరిపోతుంది. అది నేను చెప్పేది. దోశ పిండితో ఒక మంచి రెసిపీ చేయబోతున్నాను. అందరూ కూడా చివరి వరకు చూడండి. ఫస్ట్ మనమంతా కూడా ఏం చేయాలంటే, మన దగ్గర ఉండే దోశ పిండి ఒకరోజు, ఈరోజు దోశకి రుబ్బేసి పెట్టేసుకున్నాం కదా, ఈరోజు కాకుండా నెక్స్ట్ డే చేసుకున్నట్టయితే అది బాగుంటుంది టేస్ట్. అందుకు తప్పకుండా ఆ రోజు నెక్స్ట్ డే చేసుకోవటానికి ట్రై చేయండి. దానికోసం ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏమంతా కూడా చూపిస్తున్నాను, అందరూ కూడా చూడండి. ముందుగా ఒక 2-3 అవర్స్ ముందు ఇలాగ శనగపప్పు నానబెట్టేసుకోవాలి. ఇలా మంచిగా నానాలి, లేకపోతే ఏమవుతుందంటే కొంచెం అది ఉడకదు. ఇలా నానిందైతే హాయిగా ఉడుకుతుంది. ఇది నానబెట్టేసుకోవాలి. దోశ పిండి అదే చెప్పాను కదా ఇందాక, అలాగా మనకు ఒక రోజు అయినా నెక్స్ట్ డే దోశ పిండి అనమాట ఇలా వస్తుంది. ఇలా వస్తే ఈ దోశ పిండి మనకి బాగుంటుంది టేస్ట్ అదంతా కూడా. ఈ దోశ పిండి నెక్స్ట్ జీరా, ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇవి 1 by 1 ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. శనగపప్పు అది ఆల్రెడీ నేను కడిగేసి పెట్టేసుకున్నటువంటి శనగపప్పు, అది కడిగి నానబెట్టేసుకున్నాను. మనం ఒకవేళ ఇది మార్నింగ్ చేయాలి అంటే నైట్ పడుకునేటప్పుడు ఇది నానబెట్టేసామనుకోండి, హాయిగా శనగపప్పు నానిపోతుంది. ఇందులో ఉప్పు, వంట సోడా వేసాను. నెక్స్ట్ వచ్చేసి జీరా. జీరా ఉంటుంది కదా, ఇది కూడా మనకి ఒక స్పూన్ అంతా పడుతుంది. ఇలా ఉల్లిపాయ ఇలా ఫైన్గా సన్నగా కట్ చేసుకోవాలి. అంటే మన క్వాంటిటీని బట్టి. ఇప్పుడు నాకున్న క్వాంటిటీకి నేను 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, క్యారెట్, ఎందుకంటే పిల్లలకు వెజిటబుల్స్ కొంచెం మనం బాగా తినిపిస్తే మంచిది కదా, అందుకు క్యారెట్. ఇది మన చాయిస్, మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పచ్చిమిర్చి కూడా ఫైన్గా కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర ఒక 2 స్పూన్లంత, ఇది కూడా ఫైన్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదేమో కరివేపాకు కూడాను కట్ చేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా కూడా మనం తినేటప్పుడు మంచిగా ఎమ్మీగా అనిపిస్తుంది. అందుకు ఇవన్నీ కూడా వేసుకుంటే వెజిటబుల్స్ పిల్లల చేత తినిపించినట్టు అవుతుంది, మళ్ళీ అవుతుంది. ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ ఉప్పు, వంట సోడా కొంచెం ఒక పించ్ అంత. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలి, మరి బాగా గట్టిగా కూడా ఉండకూడదు, అలా అని లూజ్గా కూడా ఉండకూడదు. ఇలా ఉంటే చక్కగా వస్తాయన్నమాట ఇవి. ఈ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. దీనికే కొంచెం టైం పడుతుంది. ఒకవేళ పొద్దుటే మనకు టైం లేదు అనుకున్నట్టయితే పిల్లలు అది స్కూల్కి పంపించేసిన తర్వాత శనగపప్పు నానబెట్టేసేసుకొని వాళ్ళు రాకముందు కట్ చేసేసి పెట్టేసుకుంటే అప్పుడు కొంచెం వేసి పెట్టేసి మళ్ళీ మార్నింగ్ కూడా టిఫిన్లోకి ఇలా చేసి పెట్టచ్చు. ఇలాగా దీంట్లో ఉల్లి పరక అంటాం కదా, అది కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇలాగ మనకు బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత ఇలా గుంత పొంగనాలది వస్తుంది. ఇలాగా నాన్ స్టిక్ తీసుకున్నా పర్వాలేదు, లేకపోతే మంచిగా ఉక్కులో కూడా ఉక్కు పెనం ఉంటుంది కదా, దాంట్లో కూడా వస్తుంది. నెక్స్ట్ రాయిలో కూడా ఇట్లా చేస్తారు, దొరుకుతాయి. అది మన ఇష్టం. నాన్ స్టిక్ ఏమో ఈ మధ్యకాలంలో అంత మంచిది కాదంటున్నారు కదా, నేను కొంచెం దోశ వేసుకునే బ్యాటర్ ఒకటి పెనం ఒకటి మార్చుకున్నాను, కానీ ఇది ఇంకా నేను కొంచెం చేంజ్ చేసుకోలేదు. అందుకు నా దగ్గర నాన్ స్టిక్ ఉంటే దాంట్లోనే వేస్తున్నా చూడండి. ఇలా కొంచెం బాగా వేడైన తర్వాత పొయ్యాలి. మళ్ళీ చెప్తున్నాను, బాగా లూజ్గా ఉండకూడదు, అలాగని బాగా గట్టిగా కూడా ఉండకూడదు. ఇది ఫుల్గా దాన్ని నిండగా పోయకూడదు, కొంచెం గ్యాప్ పెట్టుకొని పోయాలి. ఎందుకంటే మనకి టర్న్ చేసుకునేటప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది నిండా ఉంటే. హాఫే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం దీనికి ఎక్కువే పడుతుంది. ఇది ఇలాగా అన్నీ కూడా టర్న్ చేసుకోవాలి.
ఇలా అన్నీ కూడా సెకండ్ వైపు టర్న్ చేసి పచ్చిదంతా పోయేలాగా నీట్గా కాల్చుకోవాలి. ఇది ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలాగని బాగా లోలో కూడా పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా లోపల కూడా అంతా కూడా కాలుతుంది చూసారా, అలాగా అంతా కూడా నీట్గా కాలుతుంది, పచ్చిగా ఏమీ మిగలకుండా. లేకపోతే ఏమవుతుందంటే హైలో పెడితే మాడిపోతుంది, సిమ్లో పెడితేనేమో అది ప్రాపర్గా కాలదు. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా కాల్చుకోవాలి, మాడిపోకుండా మంచిగా. ఒకవేళ మన దగ్గర అలా గుంత పొంగనాల కోసం అది పాన్ లేదనుకోండి, ఇలాగ మనం దోశ వేసుకునేది కూడా, ఇది నా దగ్గర ఉక్కు పెనం, ఇది దీని మీద కూడా వేసుకోవచ్చు. చూపిస్తాను చూడు. బుజ్జి బుజ్జి దోశలు. దీనికి ఆయిల్ వేసేసుకుంటే పిల్లలకు ఇలా కొంచెం వెరైటీ వెరైటీగా పెడితే వాళ్ళకి ఇష్టంగా తింటారు. దోశ ఇలా పెట్టినప్పుడు టేస్ట్గా తింటారు. ఇది కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే చక్కగా బాయిల్ అవుతాయి లోపల. మంట చూడండి, ఫ్లేమ్ చిన్నగానే పెట్టుకోవాలి. ఇంక వీటంటే చక్కగా గోల్డెన్ కలర్ అయిపోయాయి చూసారా, ఇలా వేగిపోయాయి. ఇవి తీసేసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు ఒకసారి దోశ చూద్దాం. అలా చక్కగా చూసారా, అలా మంచిగా వేగిపోయాయి. ఇది మంట సిమ్లోనే ఉండాలి కొంచెం, ఎందుకంటే మనం ఇలా పలసగా వేయట్లేదు కదా, కొంచెం లావుగానే వేస్తున్నాం కదా, అందుకనుక కొంచెం ఇలా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్.
ఇప్పుడు మనం చేసిన guntha ponganalu ready అయిపోయాయి. ఇదిగో ఇలాగా మంచి గోల్డెన్ కలర్లో తీసుకోవాలి.
అల్లం పచ్చడితో తింటే అసలు మామూలుగా కూడా అలాగే తినేసేయచ్చు. ఒకవేళ మనకు కొంచెం స్పైసీ కావాలంటే అల్లం పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. ఇలాగ మీకు రెండుగా చెప్పాను కదా, ఇవేమో చిన్న చిన్నగా వేసుకొని ఇలా ఒకవేళ మన దగ్గర ఇది ఈ పెనం లేకపోతే అదే బ్యాటర్తో ఇలా చిన్న చిన్నగా వేస్తే ముద్దు ముద్దుగా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు అన్నమాట. అంటే చూడటానికి బాగుంటాయి కదా, పెద్ద దోశ వేస్తే అమ్మ దోశేనా అంటారు, ఇదైతే అలా తింటారన్నమాట. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది అని. లోపల కూడా బాగా ఉడికిపోయింది. ఇలా చూడండి, లోపల ఏం లేదు, చక్కగా. సూపర్. అందరూ ఒకసారి ట్రై చేయండి గుంత పొంగనాలు.
Thank you for watching అండి. ఇప్పటి వరకు చూసినందుకు అందరూ ఒకసారి ట్రై చేయండి. Thank you.
చల్లేంగా.